హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amma prapancham. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు అమ్మ ప్రపంచంలో వంకాయతో ఒక మంచి గ్రేవీ కర్రీ చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వంకాయ అంటే నచ్చని వాళ్ళు ఉండరు కదా, కానీ ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కలర్ రైస్లో కూడా బాగుంటుంది, రొట్టె చపాతీ రైస్ కాకుండా. లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. ఒక పిడికిట్ నిండా ఒక పిడికిట్ నిండా పల్లీలు వేసి ఒక రెండు చుక్కల నూనె వేసి మనం వేయించుకుంటే పల్లీల టేస్ట్ ఇంకా బాగుంటుంది. పల్లీలు సగం వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క, ఒక రెండు లవంగాలు వేసి ఇవి కొంచెం వేగిన తర్వాత కారానికి తగ్గట్టుగా పది నుంచి పన్నెండు వరకు ఎండుమిరపకాయలను తుంచి వేసి ఒక్క నిమిషం వేపిన తర్వాత ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక గుప్పెడు వరకు కరివేపాకు, ఒక టీ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. మీ దగ్గర పొడి లేకపోతే కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఈ జీలకర్ర, కరివేపాకు, ఎండు కొబ్బరి పొడి ఈ ప్యాన్ హీట్కే వేగిపోతాయి. అందుకోసమే స్టవ్ ఆపేసి ఒక్కసారి కలిపి స్టవ్ ఆపేసి దీన్ని పక్కకు తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మళ్ళీ అదే కడాయి కానీ లేదంటే ఇంకో కడాయి కానీ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి తాలింపు దినుసులు వేసి ఇవి చిట్టుపట్లాడిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి వేసి ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇవి పూర్తిగా వేగకముందే ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఉల్లిపాయ కూడా ఇంకొంచెం వేగుతుంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేసరికి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసి వేసి కలిపేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా కొంచెం మెత్తగా పేస్ట్ లాగా అయ్యేంత వరకు వేపిన తర్వాత నేను ఇక్కడ ముందుగానే వంకాయల్ని కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టేసుకున్నాను. ఉప్పు నీళ్ళలో వేసి మళ్ళీ కడిగేసుకున్నాను. ఆ నీళ్ళని మార్చేసి మళ్ళీ ఇంకోసారి కడుక్కున్నాము అంటే మనకి వంకాయలు బాగా తెల్లగా ఉంటాయి వేసేటప్పుడు. నేను పొడవుగా కట్ చేసుకున్నాను, మీరు కావాలంటే చిన్న ముక్కల్లాగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసి అంతా బాగా కలిసేంత వరకు కలిపేసుకోవాలి. వంకాయ ముక్కలన్నీ బాగా కలిసిన తర్వాత మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో వంకాయ ముక్కల్ని సెవెంటీ పర్సెంట్ మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఒక ఐదారు నిమిషాలైతే మనకి వంకాయ ముక్కలన్నీ ఇలా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందాక వేయించి పెట్టుకున్న పల్లీలని చల్లారిన తర్వాత ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను. ఆ పొడి మొత్తాన్ని వేసేసి ఒక టీ స్పూన్ వరకు కసూరి మేతి కూడా వేసి గ్రేవీకి తగ్గట్టుగా నీళ్లు వేసుకోవాలి. నేనైతే కొంచెం తక్కువ అర లీటర్ నీళ్ళు వరకు వేసుకున్నాను. మనకి ఉడికేసరికి కొంచెం చిక్కబడతాయి. టేస్ట్ చెక్ చేసుకొని ఉప్పు కారాలు ఏవైనా కావాలంటే అడ్జస్ట్ చేసుకొని అంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు మనకి ఉడికితే చాలు. మనకి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, అడగంటకుండా ఉంటుంది పొడి వేసుకున్నాం కాబట్టి. ఇలా ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చివర్లో ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసి అంతా బాగా కలిపేసుకోవడమే. కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్గా ఉన్నప్పుడే దించేసుకోండి, చల్లారేసరికి ఇంకొంచెం గట్టిపడుతుంది.
మీకు కొంచెం ఇంకొంచెం తిక్కుగా ఉండాలి కర్రీ అంటే కనుక ఇంకో రెండు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. నేనైతే ఈ కన్సిస్టెన్సీలో దించేస్తున్నాను. ఇంతేనండి, స్టవ్ ఆపేసి ఎంజాయ్ చేసేయడమే. ఒకసారి ఇలా ఈ పౌడర్ వేసేసి వంకాయ కర్రీ వండి చూడండి, ఎంత బాగుంటుందో టేస్టు. ఇది జస్ట్ చపాతీ రైస్లోకే కాదండి, జొన్న రొట్టెలోకి బాగుంటుంది. ఇంకా కలర్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. కలర్ రైస్ అంటే పులావ్, బగారా రైస్ అలా చేసుకుంటుంటాం కదా, వాటిల్లో కూడా చాలా బాగుంటుందండి. పొద్దున్నే చేసుకున్నాము అంటే చపాతీ, జొన్న రొట్టె అలా టిఫిన్కి తినేసేయచ్చు. మధ్యాహ్నం కర్రీ వండాల్సిన పని లేకుండా కలర్ రైస్ అలా చేసుకున్నామంటే స్పెషల్ తిన్నట్టుంటుంది, సింపుల్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి వంకాయ కర్రీని ఇలా ఒక్కసారి ట్రై చేస్తే ఎప్పుడు ఇలాగే తినాలి అనిపిస్తుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.